హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో ఇప్పటి వరకు పంతొమ్మిది శ్లోకాలు పూర్తయ్యాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవైవ శ్లోకం: న జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతో యం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు ఎన్నడూ జన్మ గాని మృత్యువు గాని లేదు. అది జన్మింపలేదు, జన్మింపదు, జన్మింపబోదు. అది జన్మరహితమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది. దేహము చంపబడినా అది చంపబడదు. భాష్యము: భగవంతుని అనుపరిమాణ అంశ గుణరీత్యా భగవంతునితో సమానమైనది. అది దేహములాగా మార్పు చెందదు. ఒక్కొక్కప్పుడు ఆత్మ స్థిరము లేదా కూటస్థమని పిలువబడుతుంది. దేహము ఆరు రకాలైన మార్పులకు లోనవుతూ ఉంటుంది. అది తల్లి గర్భము నుండి జన్మిస్తుంది, కొంత తడవు నిలిచి ఉంటుంది, పెరుగుతుంది, ఇతరాలను సృష్టిస్తుంది, క్రమంగా క్షీణిస్తుంది, చివరకు కాలగర్భంలో కలిసిపోతుంది. కానీ ఆత్మ ఇటువంటి మార్పులకు లోను కాదు. ఆత్మ జన్మించదు, కానీ అది దేహాన్ని స్వీకరిస్తుంది కనుక దేహము జన్మిస్తుంది. ఇక్కడ ఆత్మ జన్మించదు కనుక దానికి మరణము కూడా లేదు. దేనికైతే జన్మ ఉన్నదో దానికి మరణం కూడా ఉంటుంది. ఆత్మకు జన్మ లేదు కనుక భూత భవిష్యత్ వర్తమానాలు కూడా లేవు. అది నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది. అది ఎప్పుడు ఉనికిలోకి వచ్చిందో చారిత్రక ఆధారాలు లేవు. దేహభావనలో మనము ఆత్మ యొక్క పుట్టుక మున్నగు వాటి చరిత్రను తెలుసుకోగోరుతాము. దేహము ముసలిదైనట్లుగా ఆత్మ ఎన్నడూనూ ముసలిది కాదు. అందుకే నామమాత్ర ముసలివాడు కూడా తన బాల్యంలో లేదా యవ్వనములో కలిగి ఉన్న ఉత్సాహాన్నే కలిగి ఉంటాడు. దేహ మార్పులు ఆత్మపై ప్రభావాన్ని చూపవు. చెట్టులాగా లేదా ఇంకేదైనా భౌతిక వస్తువులాగా ఆత్మ క్షీణించదు. ఇది ఇతరాలను సృష్టించదు. దేహము నుండి పుట్టిన సంతానము కూడా విభిన్న వ్యక్తిగత జీవులే. అయినా దేహ కారణంగా వారు ఒకానొక వ్యక్తి సంతానంగా కనిపిస్తారు. ఆత్మ ఉనికి కారణంగా దేహము పెరుగుతుంది, కానీ దానికి సంతానము గాని మార్పు గాని లేవు. కనుక దేహంలో కలిగే ఆరు మార్పుల నుండి ఆత్మ విడివడి ఉంటుంది. కఠోపనిషత్తులో కూడా ఇటువంటి శ్లోకమే మనకు కనబడుతుంది. అది ఈ విధంగా చెబుతుంది: న జాయతే మ్రియతే వా విపశ్చిన్ నాయం కుతశ్చిన్న బభూవ కశ్చిత్ అజో నిత్యః శాశ్వతో యం పురాణో న హన్యతే హన్యమానే శరీరే.
ఈ శ్లోకానికి అర్థము, వ్యాఖ్యానము భగవద్గీతలోని దానికి సమానమే అయినా దీనిలో విపశ్చిత్ అనే ఒక ప్రత్యేక పదము ఉన్నది. పండితుడు లేదా జ్ఞానవంతుడని దాని అర్థము. ఆత్మ జ్ఞానపూర్ణమైనది లేదా సర్వదా చైతన్యపూర్ణమైనది కనుక చైతన్యము ఆత్మ లక్షణము. ఆత్మ నిలిచి ఉండే స్థానమైన హృదయంలో ఆత్మను కనుగొనలేనప్పటికీ కేవలము చైతన్యాన్ని బట్టి ఆత్మ ఉనికిని మనిషి తెలుసుకోగలుగుతాడు. ఒక్కొక్కప్పుడు మేఘాల కారణంగా లేదా వేరే ఇతర కారణంగా ఆకాశంలో మనము సూర్యుని చూడలేకపోవచ్చును. కానీ సూర్యకాంతి ఉన్నది కనుక అది పగటి సమయమని మనము తెలుసుకుంటాము. తెల్లవారుజామున ఆకాశంలో కొంత వెలుగు రాగానే సూర్యుడు వచ్చాడని మనము అర్థం చేసుకుంటాము. అదేవిధంగా అన్ని దేహాలలో మనిషే గాని పశువే గాని చైతన్యము ఉన్న కారణంగా ఆత్మ ఉనికిని మనం తెలుసుకోవచ్చును. అయినా ఈ జీవ చైతన్యము భగవత్ చైతన్యానికి భిన్నమైనది. ఎందుకంటే భగవత్ చైతన్యము భూత భవిష్యత్ వర్తమానాల పూర్ణ జ్ఞానంతో ఉంటుంది. కాగా వ్యక్తిగత జీవ చైతన్యము మరుపుకు గురవుతుంది. జీవుడు తన నిజస్వభావాన్ని మర్చిపోయినప్పుడు శ్రీకృష్ణుని పరమోత్కృష్టమైన ఉపదేశాల నుండి విద్యను, జ్ఞానోపదేశాన్ని పొందవచ్చును. కానీ శ్రీకృష్ణుడు మరుపు కలిగిన జీవాత్మ వంటివాడు కాదు. అదే అయితే శ్రీకృష్ణుని భగవద్గీత ఉపదేశాలు వ్యర్థములయ్యేవి. రెండు రకాల ఆత్మలు ఉన్నాయి. అవే అనుపరిమాణ ఆత్మ, పరమాత్మ. ఈ విషయము కఠోపనిషత్లో కూడా ఈ విధంగా ధృవపరపబడింది. మనోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మస్య జంతోర్నిహితో గుహాయాం తమక్రతుః పశ్యతి వీతశోకో దాతుః ప్రసాదాన్మహిమానమాత్మనః. పరమాత్మ, అణు ఆత్మ ఇద్దరు జీవుని ఒకే హృదయములో దేహమనే ఒకే వృక్షం మీద నిలబడి ఉన్నారు. భగవదనుగ్రహం వలన సమస్తమైన భౌతిక వాంఛల నుండి, శోకాల నుండి బయటపడిన వాడే ఆత్మ మహిమలను తెలుసుకోగలుగుతాడు. రాబోవు అధ్యాయాలలో విదితము కానున్నట్లు శ్రీకృష్ణుడే పరమాత్మకు కూడా మూలము. అర్జునుడు తన నిజస్వభావాన్ని మరిచిపోయే అణు ఆత్మ. అందుకే శ్రీకృష్ణునిచే లేదా అతని ప్రామాణిక ప్రతినిధిచే జ్ఞానాన్ని పొందడం అతనికి అవసరము. ఇంతటితో భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో ఇరవై శ్లోకాలు పూర్తయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.